Welcome to Mega nine T V. Eluru జిల్లాలో నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద మున్సిపల్ కార్మికుల ధర్నా నిర్వహించారు. ఏపీ మున్సిపల్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ ధర్నాలో తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. పారిశుద్ధ్య విభాగంలో ఏడు వందల యాభై మంది చేయాల్సిన పనులను నాలుగు వందల యాభై మందితో చేయిస్తున్నారని, దాదాపు మూడు వందల మంది కార్మికుల పని భారం ఉన్నవారిపై పడుతుందని తెలిపారు. ఇటీవల కాలంలో చనిపోయిన, రిటైర్డ్ అయిన కార్మికుల స్థానంలో నూట పది మందికి ఉద్యోగాలు ఇవ్వాల్సి ఉండగా ఏ ఒక్కరికి ఉద్యోగాలు ఇవ్వలేదని చెప్పారు. ఆ భారం కూడా ఉన్న కార్మికులపైన పడుతుందని, ఇప్పటికైనా పై అధికారులు స్పందించి తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
చనిపోయిన కార్మికుల వారసులకు ఉద్యోగాలు, సరెండర్ లీవులు, డిఏలు ఇవ్వాలి, పెండింగ్ ఇంక్రిమెంట్లు, పెండింగ్ ఇంక్రిమెంట్లు అమలు చేయాలి. పిఆర్సీ వెంటనే, కొత్త పిఆర్సీ వెంటనే, ఆప్కాస్ కార్మికులకు సంక్షేమ పథకాలు, రోజు గ్యాంగ్ వర్కులు, పని భారాలతో కార్మికులను వేధించొద్దు, వేధించొద్దు, పని భారాలతో కార్మికులను వేధించొద్దు, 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 పని భారాలతో కార్మికులను, పని భారాలతో కార్మికులను, పని భారాలతో కార్మికులను ఇవ్వాలి. పెండింగ్ డిఏలు, పెండింగ్ సరెండర్ లీవులు, పెండింగ్ ఇంక్రిమెంట్లు, పెండింగ్ ఇంక్రిమెంట్లు.
ఈ రోజున ఏలూరు నగరపాలక సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులు, కార్మికులు అనేక సమస్యలతోటి ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రధానంగా ఈరోజు కార్మికుల మీద విపరీతమైన పనిభారం పెరిగిపోయింది. ఇటీవల కాలంలో దాదాపు నలభై మంది కార్మికులు చనిపోయారు. వాళ్ళ ఖాళీ పోస్టులు భర్తీ చేయట్లేదు. మరొక డెబ్బై మంది కార్మికులు రిటైర్ రిటైర్ అయ్యారు. వాళ్ళ పోస్టులను భర్తీ చేయట్లేదు. అంతేకాదు, ఈరోజు కొందరు అధికారులు కార్మికులకి మస్తర్లు వేసి ఇళ్ళకు పంపిస్తూ ఉన్నారు. అలాగొక అరవై మంది కార్మికులు మరి ఆ విధంగా మస్తర్లు వేసుకొని పని చేయకుండా వెళ్ళిపోతూ ఉన్నారు. కొంతమంది పారిశుద్ధ్య విభాగంలో పనిచేయాల్సిన వాళ్ళు అధికారుల ఇళ్లల్లో, ఆఫీసుల్లో పనిచేస్తూ ఉన్నారు. ఏడు వందల యాభై మంది చేయాల్సిన పనిని ఈరోజు నాలుగు వందల యాభై మంది మాత్రమే చేస్తూ ఉన్నారు. మూడు వందల మంది పనిభారం ఈరోజు ఉన్న కార్మికుల మీద పడి ఈరోజు కార్మికులు నలిగిపోతూ ఉన్నారు. దానికి తోడు ఇటీవల కాలంలో అధికారులు ఎన్నడూ లేని విధంగా నిత్యం గ్యాంగ్ వర్కులు పెట్టి ఈరోజు కార్మికులని రాచిరంపాన పెట్టి వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. ఈరోజు గ్యాంగ్ వర్క్ చేసిన కార్మికుడు నలిగిపోయి నలిగిపోయి మరుసటి రోజు డ్యూటీకి రాలేని పరిస్థితుల్లో ఈరోజు కార్మికులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ఒక ఉదాహరణకి మరి ఈరోజు ఏలూరు ఎమ్మెల్యే గారు ఉన్న వార్డులో ఎమ్మెల్యే గారు, మేయర్ గారు, మాజీ ఎమ్మెల్యేలు, అలాగే కార్పొరేటర్లు విఐపి ఏరియా అది. ఆ విఐపి ఏరియాలో ఈరోజు ఇరవై మంది కార్మికులు తక్కువ ఉన్నారు.
అవి భర్తీ చేయట్లేదు. అనేక సార్లు మేయర్ గారికి, ఎమ్మెల్యే గారికి చెప్పినప్పటికి కూడా మా సమస్య పరిష్కారం కావట్లేదు. అందుకని ఈరోజు తప్పనిసరి పరిస్థితుల్లో రోడ్డెక్కి ఆందోళన చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రజాప్రతినిధులు స్పందించి మున్సిపల్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.